వెస్ట్ బెర్క్‌షైర్ మ్యూజియం, న్యూబరీ. ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. వెస్ట్ బెర్క్‌షైర్ మ్యూజియం ఇంగ్లాండ్లోని ఒక చారిత్రాత్మక మార్కెట్ పట్టణం న్యూబరీ నడిబొడ్డున ఉన్న ఒక సాంస్కృతిక మైలురాయి. పట్టణంలోని రెండు పురాతన భవనాలు, పదిహేడో శతాబ్దపు క్లాత్ హాల్ మరియు గ్రానరీలలో ఉన్న ఈ మ్యూజియం, ఆధునిక ప్రదర్శనలతో వారసత్వాన్ని మిళితం చేస్తుంది. ఇది వెస్ట్ బెర్క్‌షైర్ ప్రాంతం యొక్క మనోహరమైన చరిత్రకు ప్రవేశ ద్వారంగా పనిచేస్తుంది. మ్యూజియం యొక్క శాశ్వత గ్యాలరీలు వెస్ట్ బెర్క్‌షైర్ కథను చరిత్రపూర్వ కాలం నుండి నేటి వరకు గుర్తించాయి. సందర్శకులు పురావస్తు శాస్త్రం, స్థానిక పరిశ్రమలు, న్యూబరీలో అంతర్యుద్ధ ఘర్షణలు వంటి చారిత్రాత్మక యుద్ధాలు మరియు పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామాల పెరుగుదలపై ప్రదర్శనలను అన్వేషించవచ్చు. ప్రతి గ్యాలరీ ఈ ప్రాంతం యొక్క ప్రత్యేక గుర్తింపు మరియు పరిణామాన్ని హైలైట్ చేస్తుంది. ఈ సేకరణలో పురావస్తు పరిశోధనలు, లలిత కళ, వస్త్రాలు, ఉపకరణాలు మరియు శతాబ్దాలుగా దైనందిన జీవితాన్ని వివరించే వస్తువులు ఉన్నాయి.
బ్రిటన్లో కనుగొనబడిన పురాతన చెక్క కళాఖండాలలో ఒకటిగా పరిగణించబడే ఆరు వేలు సంవత్సరాల పురాతనమైన చెక్కబడిన ఓక్ ముక్క అత్యంత అద్భుతమైన ప్రదర్శనలలో ఒకటి. ఈ సంపదలు ఈ ప్రాంతం యొక్క గతాన్ని సజీవంగా జీవం పోస్తాయి. శాశ్వత ప్రదర్శనలతో పాటు, మ్యూజియం తాత్కాలిక ప్రదర్శనలు, వర్క్షాప్లు మరియు కమ్యూనిటీ ఈవెంట్లను కూడా నిర్వహిస్తుంది. వీటిలో ఆర్ట్ షోకేస్లు మరియు స్థానిక చరిత్ర ప్రాజెక్టుల నుండి కుటుంబాల కోసం ఇంటరాక్టివ్ కార్యకలాపాల వరకు ఉంటాయి. ఇటువంటి కార్యక్రమాలు మ్యూజియం అన్ని వయసుల ప్రజలకు సజీవమైన మరియు సంబంధిత ప్రదేశంగా ఉండేలా చూస్తాయి. వస్తువుల నిల్వ స్థలం కంటే, వెస్ట్ బెర్క్‌షైర్ మ్యూజియం అభ్యాసం మరియు సమాజ నిశ్చితార్థానికి కేంద్రంగా ఉంది. సాంస్కృతిక మరియు సృజనాత్మక ప్రాజెక్టులలో పాల్గొనే అవకాశాలను అందిస్తూనే, నివాసితులు మరియు సందర్శకులను ఈ ప్రాంతం యొక్క గొప్ప వారసత్వంతో కనెక్ట్ అవ్వడానికి ఇది ప్రోత్సహిస్తుంది. చరిత్ర, విద్య మరియు సమాజ స్ఫూర్తిని మిళితం చేయడం ద్వారా, ఇది న్యూబరీ యొక్క అత్యంత విలువైన ఆకర్షణలలో ఒకటిగా నిలుస్తుంది.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.